అమెరికా ఉపాధ్యక్షుని పదవికి పోటీ చేస్తున్న వాళ్ళలో jd vance, అతని భార్య ఇద్దరు మన ఇండియన్స్ అని తెలిసింది. సో ఇది ఎంతో సంతోషకరం. సో దీని గురించి మీరేమంటారు?
jd vance అక్కడైనప్పటికీ మన ఉషా వాళ్ళ ఆవిడ మన భారత సంతతికి చెందిన ఆవిడ మామూలుగా. సో ఇక కథ ఏంటంటే, నా రిపబ్లిక్ కన్వెన్షన్లో ఏదైతే జరిగిందో ఉపాధ్యక్ష పదవికి నామినేషన్స్ జరిగాయో అక్కడ jd vance మీద ప్రశంసల వర్షం కురిసింది. బా ఇతను రా అర్హుడు ఈ పోస్ట్కి, భలే దొరికాడు, పర్ఫెక్ట్ మనిషి అని అనుకున్నారు అతని స్పీచ్ విన్న వాళ్ళంతా. సో తనేమన్నాడు మాట్లాడుతూ, నా నేను నథింగ్ అండి, నన్ను ఈ స్థాయికి నిలబెట్టింది మా ఆవిడ, అసలు మా ఆవిడ లేకపోతే నేను ఇలా వచ్చేవాడిని కాదన్నట్టుగా ఆయన వాళ్ళ ఆవిడని ప్రొజెక్ట్ చేశాడు. చాలామంది కన్నా ఆవిడ ఆవిడ మీద ఫోకస్ అయింది. ఎవరు ఈవిడ అంటే రీసెంట్లీ ఫాక్స్ ఛానల్ కూడా ఆవిడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. ఆమె మన భారత సంతతికి చెందినటువంటి ఆవిడ, అంటే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడి నుంచే వెళ్ళి అక్కడ సెటిల్ అయితే శాన్ డియాగోలో ఆవిడ చిన్నప్పటి నుంచి ఉంది. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి బీఏ చేసింది. సో ఆమె శాన్ డియాగోలో తన చిన్నతనం పూర్తయింది. యేల్ యూనివర్సిటీ నుంచి తను డిగ్రీ పూర్తి చేసింది. అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి తను ఎంఫిల్ చేసింది, ఇది మోడర్న్ హిస్టరీలో. ఇక అక్కడే తన ఉన్నత చదువులన్నీ అక్కడే. ఒకసారి మంచి ప్రోగ్రాం ఒకటి జరిగింది, సోషల్ డిక్లైన్ ఇన్వైట్ అమెరికా అనే ఒక ప్రోగ్రాం జరిగితే టూ థౌజండ్ థర్టీన్లో ఎక్కడి నుంచో ఆయన వచ్చాడు, ఎక్కడి నుంచో ఈవిడ వచ్చింది. అక్కడ వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు. అంటే ఈవిడ మాట్లాడిన తీరు ఆ సభలో ఆయనకు బాగా నచ్చింది, ఆయన మాట్లాడిన తీరు ఈవిడకు బాగా నచ్చి వెళ్ళి సరిచేసింది. మీరు ఇలా అన్నారు కదండి, ఇది ఇలా కాదు, ఇలా ఉంటే బాగుంటుందేమో, అలా అని ఉండాల్సింది అని ఏదో చెప్తే ఆయనకి ఈవిడ బాగా నచ్చింది. అలా వీళ్ళ పరిచయం మొదలయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్లో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. అది ఇంకా వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఇవాన్, మిరాబెల్, వివేక్, వీళ్ళు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు ఈయన మాట్లాడుతూ, మా ఆవిడ నిజంగా చాలా తెలివైంది, అంటే ఒక వెయ్యి పేజీల పుస్తకం ఇచ్చిన క్షణాల్లో చదివేస్తుంది. మనకు అప్పట్లో స్వామి వివేకానంద గురించి విన్నాం, గబగబా చదివేస్తాడు అని, అంత నాలెడ్జ్ ఉన్న అమ్మాయి. నెక్స్ట్, నేను ఎప్పుడైనా ఊహల్లో తేలిపోతున్నప్పుడు నన్ను కిందికి దించుతుంది, నాకు మంచి సలహాలు ఇస్తుంది. ఊహల్లో తేలిపోవడం ఇన్ సెన్స్ నేనే చాలా గొప్ప, నేనే చాలా గర్వం అని ఫీల్ అవుతూ ఉంటే కిందికి దించుతుంది. అలా కాదండి, మనం ఎంత ఎదిగినా ఒదిగినట్టే ఉండాలి. ఈ విధంగా మంచి మంచి ఫిలాసఫీ చెప్పేది వాళ్ళ హస్బెండ్కి. ఎప్పుడు వీళ్ళు తరచూ ఏదో ఒక అంశం మీద మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవిడ మాట్లా ఈయన మాట్లాడే ప్రతిదానికి ఆవిడ మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటుంది. అలా వీళ్ళ జీవితం కొనసాగుతూ కొనసాగుతూ ఉంది. అండ్ అది ఆయనకు బాగా గుర్తు. నేను డల్ అయినప్పుడల్లా మా ఆవిడే నన్ను ఎంకరేజ్ చేస్తుంది, నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే మా ఆవిడే కారణం అని చెప్పి అమెరికా ఉపాధ్యక్ష పదవికి నామినేషన్ వేసినటువంటి మనిషి వాళ్ళ హస్ వైఫ్ గురించి ఇంత ఇదిగా చెబుతుంటే ఇంతవరకు కట్ చేద్దాం. ఇది చాలా మంచి విషయం, చాలా బాగుంది. ఇప్పుడు అది మన దగ్గర టెలికాస్ట్ అయింది, ఇప్పుడు తెలుగు వాళ్ళ రాష్ట్రాల్లో టెలికాస్ట్ అయింది. ఎవరు ఈమె? Usha Chilukuri. Usha Chilukuri, ఎస్, మనమ్మాయే. ఇది ఇక్కడ మొదలైన విషయం. అంటే ఈమె కులం, మా కులం అంటే మా కులం, మా కులపుదే. ఇప్పుడు ఎవరైనా మంచి స్థాయిలో ఉంటే వాళ్ళు మనోడే, మా కులపోడే అని చెప్తా గర్వపడే వాళ్ళు ఉంటారు చూసావా. ఆ సెర్చ్ ఎక్కువ అయిపోయింది ఆమె గురించి. మామూలుగా ఒక టాపిక్ రాగానే బోల్డ్ అంతమంది డిస్కస్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంటర్నెట్లో కూడా ఆమె గురించి సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఏమని సెర్చ్ చేశారు? Usha Chilukuri అంటే ఎవరు అని సెర్చ్ చేయట్లా. Usha Chilukuri caste, Usha Chilukuri caste, Usha Chilukuri caste అనగానే ఇన్స్టాలో అది ట్రెండింగ్కి వెళ్ళింది. Usha Chilukuri క్యాస్ట్ మీద సెర్చ్ బాగా జరుగుతుందని. ఇప్పుడు నిన్న మనం ఇండియన్ సినిమా చూసుకుంటే hashtag go back Indian, come back Indian ఎలా అయితే ట్రెండింగ్లోకి వెళ్ళిందో ఆ విధంగా Usha Chilukuri క్యాస్ట్ ట్రెండింగ్కి వచ్చింది. సో తెలుగు వాళ్ళు ఎప్పుడైనా తెలుగు వాళ్ళు ఎందుకు ఇలా ఆలోచిస్తారో, ఎక్కడైనా ఏదైనా గొప్ప విషయం జరిగితే గర్వపడాల్సింది పోయి మా కులపోడు లేదు మా ఇదోడు లేకపోతే మా మతపోడు అని కొట్లాడడం ఎందుకు అనేది ఇప్పుడు జరిగే ప్రధాన చర్చ. కానీ ఇది మంచి ఆలో ఎలాగూ ఇది జ దీనివల్ల జరిగిన మంచి చెప్తా. ఇలా కులం గురించి కొట్లాడుకుంటుంటే Usha Chilukuri ఎవరనేది అందరికీ తెలిసింది. ఏంట్రా ఈ గొడవ అంటే, లేదు పలానా ఎవరు అమ్మాయి అంట మా కులం అంటే మా కులం అని కొట్లాడుతున్నారు మీరు, చిలుకూరి అంటే మా దాంట్లో కూడా ఉన్నారు, ఆమె మా కులం అని వీళ్ళు, లేదు లేదు చిలుకూరి మా సైడ్ ఎక్కువ ఉంటారు మా కులం అని వాళ్ళు, వీళ్ళు ఇలా కొట్లాడుతూ ఉంటే ఎవరు అసలు ఆ Usha Chilukuri అని ఆవిడ గురించి సెర్చ్ చేసి ఆవిడ గురించి తెలుసుకొని ఇన్స్పైర్ అయిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. సో ఒక